అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో హిందువులకి ఎంత అన్యాయం జరిగిందో, హిందూ సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి ఎంత చెప్పినా సరే ఈ ప్రజలకు కానీ, ప్రభుత్వానికి కానీ, కోర్టులకు కానీ, న్యాయస్థానానికి ఎవరికి కూడా బుర్రకు ఎక్కలేదు. హిందువులకి ఎంత అన్యాయం జరిగిందంటే అంత అన్యాయం జరిగింది. రథం రథం అంటించడం కానీ, రాములవారి శిరచ్ఛేదం కానీ, విగ్రహం శిరచ్ఛేదం కానీ ఎన్నో అన్యాయాలు జరిగాయి. తిరుపతిలో ఎన్నో అక్రమాలు జరిగినాయి. తినే ప్రసాదం అన్నం కూడా బాగోలేదని చెప్పి ఎన్ని ఎన్ని రకాలుగా మొరపెట్టుకున్నా ఎవరికి బుర్రకెక్కలేదు. ఈ రోజున బయటపడింది బయటపడింది మొత్తం ప్రపంచ వ్యాప్తంగా అవాక్కైపోయారు. తినే ప్రసాదంలో కూడా ఈ పశువుల నుంచి తీసుకున్న నూనె, నెయ్యి దీంతో చేశారు అంటే ఈ సనాతన ధర్మాన్ని కూలదోయాలని ఈ యొక్క జగన్ ప్రభుత్వం ఎంత ప్రయత్నించిందో ఈ రోజున ఈ పదకొండు సీట్లకి పరిమితం అయిపోయాడు అంటే కనుక ఒక పెద్ద నాయకుడు నామరూపాలు లేకుండా పోయాడు. ఇప్పుడు వైసీపీ పార్టీ పదకొండులో కూర్చుంది. ఇక రాను రాబోయే కాలంలో ఇంకెంత పతనం అయిపోతాడో మన హిందూ సమాజం అంతా చూస్తుందని ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆయన ఆయన ఉన్నాడని నిరూపించుకోవడానికే ఈ విషయం ఈ రోజున బయటపడింది. రాబోయే కాలంలో కనీసం ఇప్పుడన్నా హిందువులందరూ కళ్ళు తెరుచుకుని ఎవరికి ఓటేస్తున్నామో, ఎవరి వెనకట్లు తిరుగుతున్నామో, ఎవరిని నాయకులను మోసపోతున్నామో ఒకసారి దృష్టి పెట్టి ఆలోచించాలని, ఇప్పటికైనా హిందూ సమాజం మేల్కోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.